అయ్యా మీ పద్ధతి ఎప్పుడు ఇలాగే ఉంటుందా హే గాంధీ నెహ్రూ బోసు నేను మాదంతా ఒకటే పద్ధతి మీ అందరికేమో నేతాజీ నాకేమో బోసు ఎందుకంటే మేడం చాలా క్లోజ్ వాళ్ళు మీరు ఏజ్ గ్రూప్ అయ్యా అయ్యో నా ఏజ్ గ్రూప్ కదమ్మా మా నాన్న ఏజ్ గ్రూప్ అమ్మా ఏదో అదే కంటిన్యూ ఏమా ఫోటో తీస్తే బాగుంటది కదా నవ్వండి

హలో రైడ్ జరిగేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళకూడదు ఇక్కడే కూర్చోండి నాకు వాళ్ళకి సంబంధం లేదు జస్ట్ రిపోర్ట్ ఒక్కసారి చెప్తే అర్థం కాదు కూర్చోండి ఇదేంటి తాతల నాటి పెట్టు మాకు లైట్లా ఉంది ఒకవేళ తాత ఏమైనా కోహ్లీ రోజుల్లో దాచాడు ఇందులో చూద్దామా చెప్తా అయ్యో నీ నోట్లో కొడుతున్నారే ఇక్కడ ఉన్నదంతా కష్టపడి సంపాదించిందండి నేను ముక్కే దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు చూడండి నేను పెద్దగా సంపాదించింది ఏమీ లేదు మీరు అనవసరంగా హత్యలు దాటుతున్నారు ఇది ఒక మినిస్టర్ ఇల్లని విషయం మీరు మర్చిపోతున్నారు చూడండి నిజానికి భయపడే వాళ్ళు వేరే దేనికి భయపడరు గుండెల్లో నిజాయితీ ఉంది చేసే వృత్తిలో న్యాయం ఉంది తప్పుకోండి లేదు లేదు లోపలికి వెళ్ళడానికి వీలేదు ఏంటిది గాది మా డ్యూటీ చేయని వండి మా ఏదేవులన రాలె జతర్లే వీళ్ళనేండి నా ఆస్తి నేను దేవుడు మీనే నేను నిజం చెప్తున్నాను సార్ అబద్ధం చెప్పి నోరు గాడా ఇక్కడ దయచేసి అక్కడ ఉండి అమ్మా నేను రక్తం చిందించ సంపాదించిన ఆస్తి మొత్తం ఇงలోనే ఉందమ్మా సార్ మా డ్యూటీ చేయనివ్వండి సార్ చిరంజీవి సార్ బయటికి తీసుకెళ్ళండి సార్ ప్లీజ్ సార్ పోలీస్ ఆ ఎక్కడ ఏమే వాళ్ళ అధికారులు అడుగుతున్నారు సార్ అందులో ఏమి లేదని చెప్తున్నాను కదా సార్ నేనే దాని సంవత్సరానికి ఒకసారి తెలుస్తాను సార్ నా ప్రాణం సార్ అది సార్ ముట్టుకోవద్దు సార్ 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 మీ దన్న పెడతా నువ్వు వేసుకున్న పాదరక్షలయ్యా ఆ లెటర్లు మాత్రం అక్కడే పెట్టండి అయ్యా అవి గాంధీ గారు నెహ్రూకి పంపిస్తే నెహ్రూ గారు మా అబ్బకు పంపించారయ్యా మా అమ్మ తప్ప వాటిని ఎవరు ముట్టుకోలేదయ్యా అయ్యా ఎక్కడున్నారయ్యా అయ్యా శాస్త్రి అయ్యా అయ్యా రాజకీయ దొరందరా తీరైనా చెప్పండి అయ్యా ఇంతమంది ఉన్న చోట చిరంజీవి బయటకి తీసి బయటికి రాజకీయ దొరందనా బయట అనవసరంగా కట్టారు కదా పట్టిస్తారా స్వామి అయ్యో

అయ్యో మేడం ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి దాచారో మీ అంతట మీరే చెప్తే శిక్ష తగ్గుతుంది మేమే కనిపెడితే అంతే అంత లాగేసుకున్నారుగా మా తాత మీద ఒట్టు ఇంకేమి తాత సార్ గారి తాత గారి ఫోటో ఎక్కడ ఉందో చూడండి సార్ పైన ఉంది సార్ సార్ ఇది లాక్ చేసి అన్ని రూమ్ ఓపెన్ చేయండి పక్కకి కొట్టండి గాంధీబాబు గాంధీబాబు మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి వాళ్ళని కనిపెడుతున్నారు అనుకుంటా అంటే నా నోటి దోలా అవునే లోపల ఒక రూమే ఉంది అహహ పగలగొట్టడానికి రాక్లు అడుగుంటాడు మేడం ప్లీజ్ బాత్రూమ్ బకెట్లలో కూడా బ్లాక్ మనియా గెట్ అప్ సర్ మీరే లేటు మీ నోట్ లో 15 ఊపిరిని బిగబట్టు కూర్చోరా లేదంటే నీ ముగ్గులో రోకల్ని దూర్చినా దూరుస్తాడు అయ్యయ్యో అంగాల్ని వెతికి పట్టుకున్నారుగా ఇక నా నోట్లో చుక్క మాట బయటకు వస్తే ఒట్టు అలా దొంగం చూసినట్టు చూస్తాడేటి అయినావరే నేను నిన్ను చూస్తే కదా నువ్వు నన్ను చూస్తున్నావు లేదో తెలిసేది అయినా చూపేట్రా కోంపతిషన్ నువ్వు కూడా కంటి చూపుతా చంపేస్తావు ఏంటి ఏ నీ సర్వీసులో ఎంతమందిని చూస్తుంటావు నా దగ్గరే ఉందమ్మా చూడడానికి ఆపుకోలేక సాప్తున్నాను అటే అటే గుమ్మ ఉంది అలాగే వెళ్ళిపోవచ్చు కావాలంటే పార్లమెంట్లో మాట్లాడి మీ ఇద్దరికి ప్రమోషన్ ఇప్పిస్తాను రా అది దుడ్డుకుము అట్నుంచి కూడా వెళ్ళిపోవచ్చు మళ్ళీ సూప్ నా వ్యక్తి ఇప్పేసరేటి అమ్మాయ్యా మొత్తానికి దీని ఓపి నశించినట్టుంది దేవుడా ఏంటే ఏడుస్తున్నావా పైనుంచి ఆయన కాపాడేవుతాను రీ ఏంటయ్యా ఇది చేతులు పైకెత్తమంట ఎలా అయ్యో వాళ్ళ పైన దాచు సరే నీకు గాంధీ అనే పేరే తప్పు ఇందులో గాంధీ బాబా మా బాబు గాంధీ బాబు అది వదిలేని అమ్మా మక్క చెప్పండి అమ్మా నీకు తెలిసి ఎలా పెట్టు ఫోటో తీసుకుంటా సంతకం పెట్టండి ఇదంతా కష్టపడి సంపాదించిన పెట్టండి అమ్మా కొంచెం పక్కకి ఒకసారి ప్లీజ్ ఇదంతా తీసుకెళ్లి గవర్నమెంట్ కప్పు చెప్తే మీకు వచ్చేది ఏముండదు మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వస్తే కొంచెం ఆలోచన పడ్డట్టుంది ఇది ముందే చెప్పు కదా రంగలింగం ఎంత కొప్పుకుంటారు ఓరి మీ నోట్లో పచ్చదారు పోయి ఇదేదో ముందే చెప్పుండొచ్చు కదా అవసరంగా కొల్లగొట్టి కళ్ళని లేపించారు రెండు ఒప్పుకున్నట్టేనా అందరూ సమానంగా పంచుకోవచ్చు ఏమంటారు నాకు చేయి చాచే అలవాటు లేదు తనకేమంటారా సార్ రెండు అన్నారు సరే సార్ ఏంటి సార్ మినిస్టర్ అని చూడకుండా కొట్టేస్తున్నారు కొట్టాలి ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి కష్టం సార్ ఇంత ధైర్యం వస్తుంది సార్ తప్పకుండా వస్తుంది పెట్టండి తప్పించుకోవచ్చని తెలిసే తప్పు చేసే మీలాంటి వాళ్ళకి చెప్పండి మిమ్మల్ని పట్టుకోవటానికే ఒక సిన్సియర్ గ్యాంగ్ ఈ ఝాన్సీ రాణి గ్యాంగ్ వస్తుందని చెప్పండి పదండి మిస్టర్ చిరంజీవి వీళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది హైయర్ ఆఫీషియల్స్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయండి మేడం ఇవాళ నా ఫస్ట్ డే వర్క్ మీరు చేసిన ఈ వర్క్ అంతా చూసిన తర్వాత యు ఆర్ మై బిగ్ ఇన్స్పిరేషన్ మేడం గుండెల్లో ధైర్యము చేతుల్లో ధర్మము ఉన్నప్పుడు మన దేనికి భయపడక్కర్లేదు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎస్ మేడం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ భయపడే వాళ్ళు దేనికి భయపడకర్లేదు గుండెల్లో ధైర్యము చేతుల్లో ధర్మము ఉంటే చాలు కాలు చేతులు ఓనికిపోయి అబ్బాయి పెన్షన్ ఆ ఆ ముసలు కొట్టేశాను సిక్సర్ షాట్ అది అదేంటి అది గాంధీబాబు గాంధీబాబు అని ఆ జిడ్డు మోహన్కి గాంధీబాబు నా పేరు రావయ్యా ఎందుకయ్య అరుచునాలు మహిళ ఉంది చెప్పినట్టు చేశారుగా జీతం ఇస్తావు కదా మీరు సిబిఐ ఆఫీసర్ ఇంకా ఇస్తావుగా బేటా ఇస్తావుగా ఏకవీర గారు సిబిఐ ఆఫీసర్ ఉద్యోగం ఇస్తాను చేస్తారా ఈ యాభై ఏడేళ్ళ వేచలో నాకెవరూ పని ఇవ్వలేదు మీరు ఇంతవరకు మాట వరుసగా ఎవరు దాకా ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు జీతం ఇస్తానని చెప్పేంత వరకు కాళ్ళు పట్టుకుని ఇలాగే పడు ఉద్యోగం జీతం ఇవాళ నుంచి మనం మంచివాళ్ళం వాళ్ళం కాదు మిగతా వాళ్ళకి ఏం చేస్తాం మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళైనప్పుడే కదా చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు దొంగి దొంగిలించి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే దొప్పితాం అర్థమైందా బాగా అర్థమైంది మళ్ళీ చెప్పు బాబు తిరిగి చెప్పు వినండి ఇది దొంగ డబ్బే తప్పు చేస్తున్నాం మన ఫీలింగ్ మనకొద్దు ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పప్పు ఇస్తీ కొట్టే నేను కావాలంటే లేడీ గెటప్ అవి పోయి చూసుకురానా బాసు ఎందుకు గెటప్ మార్చుకోవడం అలాగే పోవచ్చుగా నాకు తెలిసిన అమ్మాయి ఉంది అన్నీ కూడా రమ్మని చెప్పనా బాగుంటుందా అమ్మాయి నా లెవెల్కి ఉంటుందా తెలియదు కానీ రమ్మంటా వడ పఫమన్స్ వట్ట పఫమమ్స్ వదిలేసి వచ్చేసావా ఎలా

ఆ అమ్మాయి మూడు నిమిషాల్లో వచ్చేస్తుంది అనిపిస్తుంది కానీ ఇంకోవైపు తను రాకూడదని అనిపిస్తుంది ఏంటి అలా అంటున్నావు లేదు తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది లేదు తను అందంగా ఉందని కాదు తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో లైఫ్ లో ఒక పైకి రావాలంటే ఇప్పుడు ఏమో రాకూడదు కదా వచ్చింది బాబు లేదు బండి వచ్చేసింది బాబు చూడండి నా మాట వినండి నేను చూసుకుంటాను పదండి ఫాలో చెయ్యి ఏంటి అక్కడ నసనసగా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు టైం అవుతుంది కదా వచ్చావా అన్నట్టు ఉండాలి కదా సార్ బాగా యాక్ట్ చేశారు అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అంటూ అవును ఇంకా ఎవరు గెటప్ లే మార్చలేదా రండి త్వరగా బయలుదేద్దాం అసలు ఎవరికేం పట్టి